హలో అండి, ఈరోజు మన ఛానల్లో vankaya batani curry చేసి చూపించబోతున్నాను. వంకాయ, బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఉల్లిపాయలు, అలానే టమాటా, పచ్చిమిర్చి. స్టవ్ మీద కళాయించి చక్కగా కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కాస్త పోపు తీసుకోండి. పోపు చక్కగా ఎర్రగా వేగుతూ ఉండగానే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయండి. ఇది కూడా కాస్త దోరగా వేగిన తర్వాత మనం అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేయండి. ఈ vankaya batani curry మీకు ఎంతమందికి అయితే ఇష్టమో తప్పనిసరిగా మన ఛానల్లో కామెంట్ చేయండి. నేను చాలా టేస్ట్గా, చాలా రుచిగా, ఫంక్షన్లో తినేటప్పుడు మనకి ఎంత రుచిగా వస్తుందో అంత రుచిగా చేశాను. మీరు కూడా ఇంట్లో నేను చేసిన విధంగా తయారు చేయండి. ఎక్సలెంట్గా వచ్చింది కర్రీ అనేది. మీరు ఇప్పుడు అదే తాలింపులో నేను కట్ చేసి ఉంచుకున్న ఆ చిన్న టమాటాలు 3 వేశాను. చక్కగా గ్రేవీ వస్తుంది అనమాట టమాటాలు అలా తీసుకోవడం వల్ల. అలానే పచ్చి బఠానీ అనేది కలర్ వేసి అమ్ముతున్నారు కాబట్టి చాలాసేపు చక్కగా గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టి ఆ కలర్ అంతా పోయేంత వరకు నీట్గా కడిగి నేను తాలింపు తీసుకున్నాను. మీరు మాత్రం అలాగే చేయండి, పిల్లలు పెద్దవాళ్ళు తింటారు కాబట్టి. తాలింపులో బఠానీ వేసినాక ఎక్కువసేపు వేయించొద్దు, గట్టి పడతాయి. రెండే రెండు నిమిషాలు అలా వేయించి మనం కట్ చేసి ఉప్పు నీళ్ళలో ఉంచిన ఆ వంకాయ ముక్కలు కూడా వేయండి. వంకాయ ముక్కలు అనేవి ఆయిల్లో వేసిన తర్వాత చాలా తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువ టైం అనేది మన కర్రీకి పట్టదనమాట. ఎంతో ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్గా చేసుకోవాలంటే మన వంకాయ కర్రీలు ఎన్నో వెరైటీలు చేసుకోవచ్చు అనమాట. తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, తాలింపు పూర్తయిన తర్వాత వంకాయలు వేసి కాస్త ఉప్పేసి రెండే రెండు నిమిషాలు మూత పెట్టి తీస్తే వంకాయలు అనేవి చక్కగా వేగి ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. అంతే, అయిపోయింది. ఇప్పుడు ఆ కర్రీని మనం కరెక్ట్గా 5 నిమిషాల్లో పూర్తి చేసేయచ్చు. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా చక్కగా కారం తీసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి మనం ఎంతైతే కారం తింటామో చక్కగా ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ ఇలా తీసుకోండి. నేను వేసిన ఒక్క స్పూన్ కారం సరిపోతుంది అనమాట. అది ఒక హాఫ్ కేజీయే కాబట్టి సరిపోతుంది. ఇది కూడా కాస్త వేగినాక కారం వేసిన తర్వాత మనం చక్కగా ఒక్క హాఫ్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూను చక్కగా గరం మసాలా, కాస్త ఫ్రెష్ కొత్తిమీర అలా చల్లుకుని రెండే రెండు నిమిషాలు కూర అనేది అలా కలబెట్టుకుని చక్కగా సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉంటుంది vankaya batani kura అనేది. చాలా చాలా అసలు నాన్ వెజ్ కర్రీకి ఏమాత్రం తగ్గదనమాట. మీరు కూడా ఇంట్లో ఎలా తయారు చేయండి. వెజ్ కర్రీలో రారాజు ఎవరన్నా ఉన్నారంటే వంకాయనమాట. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. నేను చేసేదానికంటే కూడా మీకు ఎక్సలెంట్గా వస్తుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.